బయటికి రావు కదా. సో కాబట్టి రాజకీయం చేయాలి కాబట్టి చేస్తున్నాడు ఓవైసీ గారు. కానీ ఆయన కూడా తీవ్రవాదుల్ని సమర్థించినట్టుగా అయితే నాకైతే నేను ఎక్కడా వినలేదు. చేసే పరిస్థితి రోజు లేదు. ప్రజలు తిరగబడతారు, ఎగబడతారు. అందువలన ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా తప్పు పట్టాలన్నటువంటి ఆరాటం తప్పితే మరొకటి కాదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి స్పెసిఫిక్ సమాచారం ఉండుంటే జరగకుండా ఖచ్చితంగా సైనిక బలాలు ఆపేవి. సో భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎట్లా మరి ఇది ఒక సంఘటన జరిగిన తర్వాత ఈ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి, ఇటువంటి ఘటనలు పున పునరావృతం కాకుండా ఏం చేయాలన్న దానిపై ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు, ప్రభుత్వం దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఖాయం.
సార్, ఇప్పుడు కాశ్మీర్లో అంతా ప్రశాంతంగానే ఉందా? బార్డర్ అంతా మన చేతుల్లోనే ఉందా? ఇంకా వేరే దాడులు జరిగే అవకాశం ఉంటుందని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యం, ఇంకో ప్లాన్ కూడా వీళ్ళు చేస్తున్నారు అని.
లేదు, ఇది ఒక రకంగా జరిగిన ఈ సంఘటన జరిగిన తర్వాత పూర్తిగా అప్రమత్తంగా సైనిక బలాలు అన్ని చోట్ల ఉన్నాయి. నిజం చెప్పాలంటే చాలా ప్రాంతాల్లో మరి జరిగిన పహల్గాం మినహాయించి అనేక ప్రాంతాల్లో పర్యాటకులు నిన్న కూడా నిన్న మొన్న కూడా మరి పర్యటించినటువంటి పెద్ద సంఖ్యలో పర్యటించినటువంటి చిత్రాలు, మీడియా రిపోర్ట్స్ చూడటం జరిగింది. సో ఖచ్చితంగా అండ్ ప్రాపర్ బడ్జెట్ భద్రత మరి ఆ భద్రతని క్రియేట్ చేసి ఎటువంటి మళ్ళీ ఎటువంటి సంఘటనలు జరగకుండా సైనిక బలాలన్నీ కూడా స్థానిక పోలీసుతో కూడా సహా అందరూ కూడా చర్యలు తీసుకోవటం జరుగుతోంది. సో చాలా త్వరలోనే నార్మల్సీ అక్కడే రెస్టోర్ అవుతుంది. మన బార్డర్ని ఏ విధంగా డిస్టర్బ్ చేసేటువంటి దుస్సాహసం పాకిస్తాన్ చేస్తే తన మనుగడకే ఇబ్బంది కలుగుతుంది అన్నటువంటి భయం పాకిస్తాన్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గుర్తించారు. సో కాబట్టి అటువంటి దుశ్చర్యలకి పాకిస్తాన్ అయితే చేసే ప్రయత్నం లేదు. ఇప్పటి వరకు ఇంకా ఏదన్నా ముందుగానే ప్లాన్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఆ ప్లాన్స్ అన్నింటినీ మూట ముళ్ళే సర్దుకొని వెళ్లాల్సింది తప్పితే మరొక మరొక చర్య జరిగితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని ఒక హెచ్చరికని ప్రధాని జారీ చేయటమే కాకుండా దానికి ప్రణాళికల్ని కూడా రూపొందిస్తారు.
సార్, ఎక్కడైతే భారతదేశంలో ఉన్న ముస్లింలు ఉన్నారో వాళ్ళు మద్దతు పలకడం ఇలాంటి అంశాలకి వాళ్ళని ఏం చేయాలి? ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది?
చూడండి, అది ఇది భారత్ వీళ్ళంతా ఇక్కడ ఏ మతం వారున్నా భారతదేశంలో భారతదేశ పౌరులు. సో పౌరులుగా అందరికీ బాధ్యత ఉంటుంది. సో భారతదేశ పౌరులుగా ఎవరి ఎవరి ప్రాణాలు పోయినా, ఎవరిని టార్గెట్ చేసినా, ఇది కూడా తీవ్రవాదుల్ని సపోర్ట్ ఎవరైనా చేస్తే మరి ఖచ్చితంగా వారే తీవ్రమైనటువంటి ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఈ ఈ పరిస్థితి కొంత మారింది. గతంలో చూస్తే మీకు ఇటువంటి వ్యాఖ్యలు విరివిగా వినిపించేవి అక్కడక్కడ సరిగ్గా చేశారని. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కొంతమందికే, రాజకీయ నాయకులకే పరిమితమయ్యాయి, జమ్మూ కాశ్మీర్లో కానీ అస్సాంలో కానీ. సో ఈరోజు ప్రజల్లో కూడా అన్ని వర్గాల్లో ముస్లిమ్స్తో సహా ఇటువంటి చర్యల్ని సమర్థి